Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి ఐస్ క్రీమ్ బీన్స్ అండి. ఆల్రెడీ ఒక 2 వారాల క్రితమే నేను వీడియో చేశాను, గువామా ఐస్ క్రీమ్ బీన్స్ అని అంటారని. ఇదేంటంటే 2 రకాలు ఉంటాయి. ఇది ఇంగా లారినా, ఇందులోనే ఇంగా ఎడ్యులెన్స్ అని కూడా ఉంటుంది. ఈ ఇంగా లారినా వచ్చేసి 2 వారాల క్రితము చిన్న ఫ్రూట్స్ ఉన్నప్పుడు వీడియో చేశాను. ఇప్పుడు ఫ్రూట్స్ కూడా పెద్దగా అయినాయి. ఇవేంటంటే మనకి ఈ కాయలు ఇలా ఉంటాయి. వీటి లోపల వచ్చేసి గింజ పైన వైట్ కలర్ పల్ప్ ఉంటుంది. అది వచ్చేసి మనకు వెనిలా ఫ్లేవర్ తోటి ఉంటుంది అని చెప్పేసి విన్నాను. నేనైతే తినలేదు, ఇప్పుడు నేను ట్రై చేస్తాను. అయితే ఫ్రూట్స్ అయితే రెడీ అయినాయి. ఇన్సైడ్ కూడా ఎలా ఉందో చూపిస్తాను. లోపల అయితే ఇట్లా వైట్ కలర్లో ఉంది మనకి గింజ పైన వైట్ కలర్ పల్ప్ ఉంది. ఒకసారి దీన్ని టేస్ట్ కూడా చేసి టేస్ట్ కూడా ఎలా ఉందో చెప్తాను. స్వీట్గా ఉందండి, లైట్ వెనీలా ఫ్లేవర్ ఉంది. ఇదేంటంటే మనకి ఇంకా కొంచెము గింజ చుట్టూ పల్ప్ అనేది అలాగే పట్టుకొని ఉంటుంది. ఇంకా కొంచెం నాకు తెలిసి ఇంకా ఫుల్ రైపెన్ అయిపోతే కంప్లీట్గా కరిగిపోతుందేమో మేబీ. కొంచెం ఇదేంటంటే మనకి పీచు మిఠాయి ఉంటుంది కదా, సేమ్ పీచు మిఠాయి లాగా నోట్లో వేసుకుంటే ఆ ఫీలింగ్ తోటి ఉంది. స్వీట్గా ఉంది, బాగుంది. ఈ మొక్కలు పెంచుకోవచ్చు, ఆర్నమెంటల్లా పనిచేస్తుంది. మొన్న ఎవరో వీడియో చేసినప్పుడు కమర్షియల్గా పనిచేస్తుందని కూడా అడిగారు. బట్ మనకి ఈల్డింగ్ ఎంత వస్తుందో ఇంకా చూడలేదు, ఈల్డింగ్ని బట్టి తర్వాత చెప్తాను. బట్ తినడానికి మాత్రం బాగుంది, కాయలు బాగున్నాయి, చెట్టు కూడా చూడడానికి బాగుంటుంది. అలాగే మంచి గ్రోత్, చాలా ఫాస్ట్ గ్రోయింగ్ ప్లాంట్, మన వెదర్కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా పెరుగుతుంది. Thank you.